Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు పెన్షనర్లకు బిగ్ అలర్ట్. ఇది చూసుకోకపోతే జీతము పెన్షన్ రాదు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులకు అలర్ట్. ఇది చూసుకోకపోతే జీతం అకౌంట్లోకి జమ కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టెక్నాలజీని అన్ని రంగాల్లో ఉపయోగిస్తోంది. ఆ క్రమంలో చాలా మార్పులు ఎప్పటికప్పుడు చేస్తోంది. తాజాగా ఉద్యోగుల జీతాలకు సంబంధించి కీలక మార్పులు చేసింది. వాటిని ఉద్యోగులు తెలుసుకోకపోతే శాలరీ మిస్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఆ వివరాలు చూసినట్లయితే అవి ఈ విధంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు ముఖ్యమైన సమాచారం. రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి జీతం జమ అయ్యే బ్యాంక్ అకౌంట్ను మార్చాలనుకునే ఉద్యోగులు ఈ ప్రక్రియను తప్పనిసరిగా అనుసరించాలి. Comprehensive financial management system C F M S ద్వారా జీతాలు, పెన్షన్లు, ఇతర చెల్లింపులు జరుపుతున్న కారణంగా బ్యాంక్ అకౌంట్ మార్పు ప్రక్రియలో ఎలాంటి మార్పులు లేవు. ఇది ఇప్పటికీ కూడా పాత విధానం ప్రకారమే కొనసాగుతోంది. ఉద్యోగి స్వయంగా ఆన్లైన్లో లేదా సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో డైరెక్ట్గా బ్యాంక్ వివరాలను మార్చలేరు. ఈ ప్రక్రియ పూర్తిగా డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్స్ డిడిఓల ద్వారా మాత్రమే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఉద్యోగులైతే ఈ మార్పుని గమనించగలరు. Okay friends, thank you thank you for watching my videos.